జిల్లాలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్యదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహణ. జిల్లా ఎస్పీ శ్రీ జి కృష్ణకాంత్ IPS జిల్లా ప్రజలకు మరియు పోలీస్ యంత్రాంగానికి శుభాకాంక్షలు తెలియజేసిన జిల్లా ఎస్పీ దేశం కోసం నిండు మనసుతో తపన పడిన స్వాతంత్ర పోరాట వీరుల వీరనారుల త్యాగ ఫలితమే స్వాతంత్రం. ఎస్పీ గారు ప్రజారక్షణ ధ్యేయముగా అహర్నిశలు కృషి చేస్తూ విధులు నిర్వహిస్తున్న జిల్లా పోలీస్ యంత్రాంగం యొక్క సేవలు అనిర్వచనీయం. మంత్రివర్యులు కుటుంబ సమేతంగా తొలుత క్యాంప్ కార్యాలయంలో, తదుపరి పోలీస్ కార్యాలయం నందు జాతీయ పతాకాన్ని ఎగురవేసి camp office special branch D P O సిబ్బందికి స్వీట్స్ పంచి శుభాకాంక్షలు తెలిపిన ఎస్పీ. డిటిసి ఏఆర్ జిల్లా వ్యాప్తంగా అన్ని స్టేషన్స్ ముందు జాతీయ పతాకాన్ని ఎగురవేసిన నెల్లూరు పోలీసులు స్వాతంత్ర సమర స్ఫూర్తితో పోలీస్ అధికారులు, సిబ్బంది శాంతి భద్రతలను కాపాడుతూ విధిగా ఐకమత్యంగా ముందుండి ప్రజారక్షణ, ప్రజాసేవలో వారి వారి కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి.